దక్షిణముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కార్య విజయాలకి కారణం. నిజమండి, అనేక పూజలు చేస్తూ ఉంటారు కానీ మనకి మొదటి నుంచి కూడా భారతదేశం మొత్తంలో కూడా ఆంజనేయ స్వామి వారిని అర్చిస్తే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయని చెప్పేసి ప్రత్యక్షంగా మన వాళ్ళు అర్చనలు చేయడం, ఆ ఫలితాలు పొందడం జరిగినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. దక్షిణముఖంగా ఎందుకుంటాడు ఆంజనేయ స్వామి? బాగా ఆలోచించండి. రెండే సందర్భాలు. అంటే ప్రతిరోజు ప్రతి మనిషి అన్ని దిక్కులు చూస్తాడు. ఒక కార్యనిమిత్తంగా స్వామివారి దక్షిణమే ప్రయాణం చేసిన ఉన్నాయి. ఏమిటో తెలుసా? అది సంజీవిని పర్వతాన్ని తీసుకురావడానికి. సంజీవిని పర్వతం తీసుకొస్తున్నాడంటే ఏమిటి? లక్ష్మణుడిని బతికించడానికి తెస్తున్నాడు. అంటే ఒక కార్య విజయం అందులో దర్పం కనబడుతోంది. అటువంటి ఆంజనేయ స్వామిని మనం అర్చిస్తున్నాం కాబట్టి వెంటనే కార్య విజయం జరుగుతుంది. రెండో విషయం ఏమిటి? ఆ తెచ్చిన సంజీవిని అక్కడ పెట్టేసి మళ్ళీ వెళ్తున్నాడు. ఇంకోటి కూడా ఉంది, మూడోది ఏమిటో తెలుసా? సీతామ్మవారి జాడ కనుక్కోవడానికి వెళ్ళాడు దక్షిణానికి. అంటే లంక దక్షిణం అయిపోతుంది కదా. అలాగే మూడు సందర్భాల్లో విజయకేతనం. ఆయన దక్షిణ తిరిగినప్పుడల్లా విజయకేతనమే. మొదటిసారి దక్షిణానికి ప్రయాణం చేశాడు, సీతామ్మవారిని కనుక్కొని వచ్చేసాడు, ఎవరు వెళ్ళలేని లంకా నగరానికి. రెండోసారి అటు ఉత్తరానికి ప్రయాణించి మళ్ళీ దక్షిణానికి వచ్చాడు. ఏం చేశాడు? విజయంతో వచ్చాడు, సంజీవిని తీసుకొచ్చేసి. మూడోసారి వెళ్ళాడు, అన్నీ సంతృప్తి అయిపోయినాయి అబ్బాయి అని చెప్పి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వచ్చాడు. అలాగా దక్షిణముఖ ప్రయాణం ఎప్పుడు కూడా ఆయన మనకి ద విజయాన్ని చూపిస్తూ ఉంటాడు. అటువంటి గొప్పదైనటువంటి ఆ దక్షిణముఖంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో మనకి ఏదైనా అవసరాలు ఉన్నప్పుడు మనం ఏదో తప్పు చేసాం, శిక్ష దగ్గరగా ఉంది, ఆ స్వామివారి దగ్గర వెళ్ళినప్పుడు ఏం చేయాలి సార్? స్వామి నేను తప్పు చేశా, కానీ నాకు ఆ తప్పుకి నువ్వు శిక్షించి ప్రభుత్వం ద్వారానో లేకపోతే ప్రజల ద్వారానో లేకపోతే వ్యవస్థలో నుంచి నాకు శిక్ష పడకుండా నేను తప్పించుకుని ప్రశాంతంగా ఉండేలా జీవించేలాగా అనుగ్రహించని చెప్పి ఒప్పుకోవాలి. నువ్వు చేసిన తప్పు అక్కడ కూడా వెళ్ళి నువ్వు అహంకారం ప్రదర్శించావనుకో, ఆయన తోకతో కొడతాడు. స్వామి నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్న విషయంలో నా తప్పు ఉంది, నేనేదో మా నాన్నతో గొడవపడ్డా తప్పు నాదే, లేకపోతే ఈ ఆస్తి విషయంలో గొడవపడ్డా తప్పు నాదే, కానీ నాకు కావాలి స్వామి అని అడిగితే చేసి పెడతాడు. నువ్వు తప్పుని తప్పుగా ఒప్పుకున్నావు కాబట్టి అక్కడ తప్పు గురించి మాట్లాడకుండా నేను వెళ్ళి ప్రదక్షిణాలు చేశాను పనిలో అంటే కుదరదు. నువ్వు ఎవరికి చెప్పక్కల, స్వామివారి దగ్గర మాత్రం చెప్పాలి. స్వామివారి దగ్గరికి వెళ్ళాక కూడా నీకు ఎందుకండి ఈ బెంకాలు? ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా నేను తప్పు చేశాను కానీ నాకు క్షమించి నన్ను అనుగ్రహించు స్వామి, ఇట్లా నీ దగ్గర ప్రదక్షిణాలు చేస్తానని చెప్పి రామనామం చెప్తూ దక్షిణాముఖంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర ప్రదక్షిణాలు చేస్తే మీకు అవ్వని పనంటూ లేదండి. డైలీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు, బయట వాకింగ్ ఆపేయండి, గుళ్ళోనే వాకింగ్ చేసుకోండి హాయిగా. శ్రీరామ జయరామ జయ రామ అంటూ దక్షిణాముఖంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర మీరు ఏం చేస్తారంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు రోజు చేయండి. పని ఏదైనా అనుకోండి, అలాగా పని అయ్యేదాకా చేయండి. ప్రతిరోజు పని అయ్యేదాకా. మీ అబ్బాయి పెళ్లి కావాలి చేయండి, మీ అబ్బాయికి ఉద్యోగం కావాలి చేయండి. వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వాళ్ళు చాలామంది ఉద్యోగాలు పోతున్నాయి. వీళ్ళందరూ ఏడవడం కాదు, ఆ ఏడుపోదు ఆంజనేయ స్వామి దగ్గర వెళ్ళి అయ్యా మా అబ్బాయి ఉద్యోగం ఇచ్చయ్యా, మా అబ్బాయి చదువుకుంది వేరు, వాడు ఏదో ఫేక్ డాక్యుమెంట్ పెట్టి ఉద్యోగం చేరాడు, ఇప్పుడు ఆ ఉద్యోగం కూడా పోయింది, మళ్ళీ ఉద్యోగం వచ్చాడు చూడు స్వామి అని చెప్పి ఒప్పుకోవాలి. అక్కడికి వెళ్ళి వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి, పని తొందరగా అవుతుంది. అవ్వకపోతే చెప్పండి చెప్తాను. మీరు అక్కడికి వెళ్ళి నిజం ఒప్పుకోకపోతే మాత్రం పని అవ్వదు, ఇది మాత్రం ఖచ్చితం. మీరు ఎవరి దగ్గర ఒప్పుకోకల, స్వామివారి దగ్గర ఒప్పుకోవాలి.
మనకి విజయవాడలో ఈ మధ్యనే మన కృష్ణ ఒడ్డున, అంటే సీతామ్మవారి పాదాల దగ్గర నుంచి పడమర వైపుకి వెళ్తుంటే కొత్తగా దక్షిణాముఖంగా ఉన్న ఆంజనేయ స్వామిని కట్టారు. అది పూర్వం ఒకప్పుడు అక్కడ ఉండేది. ఉత్తరాది అర్చకుడు ఒక ఆయన చేస్తూ ఉంటాడు. చాలా విశేషమైన దేవస్థానం. ఒకప్పుడు తీసేశారు, రెండు వేల పద్నాలుగులో పదిహేనులో తీసేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నిర్మాణం చేసి పెట్టారు. అక్కడ చాలా విశేషంగా గొప్ప ఒకప్పుడు నడిచింది అనుష్ఠానం. అక్కడ అర్చనలు చేయండి. దక్షిణాముఖంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి నాకు అక్కడ కనబడుతోంది. ఇంకా విజయవాడలో ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు. అక్కడ ప్రదక్షిణాలు చేయండి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చొప్పున. ఎందుకు అవుతుందో చెప్తాను. అనుకుని అనుకున్న పని అనుకున్నట్టే అక్కడ పూర్తి చేసుకుంటే కనుక వ్యవహారాలను పూర్తి అవుతూ ఉంటాయి. అటువంటి గొప్పదైనటువంటి క్షేత్రం దక్షిణాముఖంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి క్షేత్రం. ఖచ్చితంగా ప్రతి కార్యం విజయం అవుతుంది. మీరు ఏదైనా కార్యక్రమం అనుకుని తలుచుకుని వెళ్ళిపోండి, వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలు చేయండి, పని అవుతుంది. అవ్వకుండా మాత్రం ఉండదు. ఒకవేళ అనారోగ్యం వచ్చింది, ఆయన దగ్గర వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తే మీకు వైద్యం సిద్ధిస్తుంది. పిల్లవాడు మాట వినట్లేదు, అక్కడ వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి, మీ పిల్లవాడు మాట వింటాడు. మీ పిల్లలు ట్రాక్ తప్పారు, సరైన నడవడలేరు, ఆయనకే చెప్పుకొని వెళ్ళి వెళ్ళి నూట వంద ప్రదక్షిణాలు చేయండి. పిల్లల్ని బతిమాలుకోండి, స్వామివారిని బతిమాలుకోండి, మీ పనులన్నీ కూడా ఖచ్చితంగా అవుతాయి. వ్యాపారం అభివృద్ధి లేదు, వెళ్ళి చేయండి. వ్యాపారంలో భాగస్వాముల మధ్యలో మానసిక వ్యవస్థ బాగాలేదు, వెళ్ళి చేయండి. మీరు ఏదో పై అధికారుల ద్వారా ఇబ్బందులో ఉన్నారు, వెళ్ళి దక్షిణాముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర ప్రదక్షిణాలు చేయండి. దక్షిణాముఖం అంటే ఎందుకు అర్థమైందా ఇప్పటికైనా? ఎక్కడ జాడ తెలియని సీతామ్మవారిని కనుక్కోవడానికి వెళ్ళాడు. సుందరకాండ అదే గొప్పది. ఆ సుందరకాండకి మొత్తం కూడా దక్షిణాముఖం ఆయన ప్రయాణం చేసిందల్లా కూడా. కనబడబోతే తగలట్టే వచ్చాడు ఊరంతా కూడా. అంత గొప్పదైనటువంటి గొప్ప తత్వం అందులో దాగి ఉంది అక్కడ దక్షిణాముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి. అలాగే తెల్లారిసరి సంజీవని వచ్చి లక్ష్మణ స్వామిని బతికించాడు. అంటే నభూతో నభవిష్యత్ అనేటువంటి యోగాలు రెండు కూడా అటువంటి యోగాలని చేశాడు. అలాంటి యోగాలు జరుగుతున్నప్పుడు ఆయన చూడడానికి దేవతలందరూ కూడా వచ్చారట. కాబట్టి ఇక్కడ మనం ఉంటే దేవతలందరూ కూడా అనుగ్రహించేస్తారు. అందువల్ల దక్షిణాముఖ ఆంజనేయ స్వామి దగ్గర మీరు కార్యోన్ముఖత కోసం చెప్పేసి సంకల్పం చేసి ప్రదక్షిణాలు చేయండి. కార్యక్రమాలు ఎందుకు నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఖచ్చితంగా అవుతాయి. స్వస్తి.